నువ్వు జర్నలిస్ట్ కాదు నువ్వు. అవును, చూపెడతాను అక్రిడేషన్ నీకు.
చూయిస్తా చూయిస్తా.
ఏం మాట మాట్లాడతావు?
అక్రిడేషన్ లేకుండా యూపీ దాకా పోయి నేను రిపోర్టింగ్ చేయలే.
బ్రదర్ మీరు.
ఏమైంది? ఏమంటున్నావు? హలో సార్, నమస్తే సార్. సార్ నా పేరు Balaji sir, signature studios journalist. నేను ఇది వరకు ఒక 1.5 year back Suman టీవీలో పనిచేశాను. జస్ట్ ఒక 6 months back signature studios అనే ఒక ఛానల్లోకి వచ్చినాము. ఇక్కడ రిపోర్టింగ్ కోసం వచ్చాం సార్. ఇక్కడ బాసర పుణ్యక్షేత్రంలో మేము ఆల్రెడీ రిపోర్టింగ్ చేసుకొని వెళ్ళే టైంలో ఇక్కడ ఏదైతే ఒక హోటల్ ఉంటుందో హోటల్లో బియర్ బాటిల్ పెట్టుకొని తాగడము అది ఇది చేస్తే నాకు తెలిసిన నా ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో నాకు ఆల్రెడీ వాళ్ళు ఏమని చెప్పారంటే, అన్న ఇట్లా తాగుతున్నారు మీరు ఒకసారి చెప్పండి అన్న అంటే మేము ఆల్రెడీ చెప్పినామన్న, ఇన్ఫార్మ్ చేసినాం. మా హోటల్ కాదండి, నేను యాజ్ ఎ జర్నలిస్ట్గా నేను ఇక్కడికి వచ్చినా నాకు వాళ్ళు చెప్పిన తర్వాత ఎటు పెడుతున్నావు కెమెరా అయితే నేను ఆల్రెడీ ఇప్పించినాము. ఇప్పించిన తర్వాత కూడా 1 అవర్ మేము వెయిట్ చేసామండి. 1 అవర్ వెయిట్ చేసిన తర్వాత కూడా మేము డైరెక్ట్ ఇంకా ఇది చూపించాల్సిందే అని చెప్పేసి మాకు ఎవరైతే మమ్మల్ని సంప్రదించిన వాళ్ళు ఉన్నారో, అన్న మీరు చేయకపోతే మాత్రం ఈ జర్నలిస్ట్ వృత్తిలో ఉండి మీరు వేస్ట్ అని చెప్పేసి అన్న తర్వాత మేము డైరెక్ట్ లోపలికి వెళ్ళినాం.